Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు 13వ తారీఖున ఈరోజు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఇస్తున్నారా, లేదంటే గతంలో ఏదైతే యాసంగి పంట అయిపోయిందో కొంతమందికి ఇచ్చిన తర్వాత కొంతమందికి ఆపేశారా, ఆ డబ్బులు ఇస్తున్నారా ఏమో అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వాలి కాబట్టి అసలు ఎంతవరకు అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే మనకైతే పంటలు అయితే వేయడం అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి మన అధికారులు ఏ విధంగా మాట్లాడుతున్నాం వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాదు రాదని చాలామంది అనుకుంటున్నారు కదా. గత వారం రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు బంధు రాదని ప్రచారం అయితే ఎక్కువైతే అవుతుందండి. అదే వచ్చేసి మనకైతే అఫీషియల్గా ఎవరైతే చెప్పలేదు. ఇప్పుడు మన తెలంగాణలో వానాకాలం సీజన్ ఏదైతే స్టార్ట్ అయిందో సీజన్, దీనికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు విడుదల చేస్తున్నామని గతంలోనే మనకైతే బడ్జెట్ సమావేశం ఏదైతే పెట్టారో అప్పుడే మనకైతే చెప్పడం జరిగిందండి. సంవత్సరానికి సరిపడా బడ్జెట్ అయితే దీని కేటాయించడం అయితే జరిగింది. అలాగే మధ్య మధ్యలో మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కొన్ని మీటింగ్లు కూడా మనకైతే చెప్పారండి. రైతులకైతే ఏదైతే హామీ అయితే ఇచ్చామో కాస్త డబ్బులు తగ్గించామో కానీ వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారంగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద వాళ్ళకైతే ఆదుకుంటామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వానాకాలం ఇప్పుడు జూన్ నెలలో వచ్చిందంటే స్టార్ట్ అయింది కాబట్టి పంటలకి అయితే పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి వచ్చేసి ఆదుకుంటున్నారు కాబట్టి అదేవిధంగా కూడా ఇప్పుడైతే ఆదుకోవాలని రైతులను అయితే కోరుతున్నారు. సో రైతన్న మేరకు వచ్చేసి మనకైతే ఈసారి మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. రేపు 16వ తారీఖు నుంచి మనకి ఏదైతే ఉందో అప్పటి నుంచి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. ఒక ఎకరం నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి అయితే మొదటి విడతగా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సంఖ్య డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఏదైతే యాసంగి పంటలు కొంతవరకు అయితే ఇచ్చారో కదా 6 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే మరి కొంతమందికి ఎవరికైతే రాలేదో వాళ్ళకు కూడా ఈ 16వ తారీఖు నుంచి కలిపి అయితే ఇస్తారట. ఎకరానికి 12,000 రూపాయల చొప్పున అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. అది కూడా రెండు పంటలు కలిపి. ఒకవేళ మీకు గతంలో ఏదైనా పంటకు వచ్చి ఉంటే మాత్రం వాటికైతే ఇప్పుడైతే మళ్ళీ అయితే రాదు కాబట్టి కేవలం వానాకాలం సీజన్ సంబంధించిన ఒకటే వస్తుంది కాబట్టి వాళ్ళకైతే 6,000 రూపాయల చొప్పున అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా బడ్జెట్లో చెప్పిన విధంగా అందరికైతే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది మన రాష్ట్ర ప్రభుత్వం, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.